హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే ఎంతో చక్కగా ఉండే థ్రెడ్ bangles. ఇప్పుడు థ్రెడ్తో కూడుకున్న bangles అయితే చాలా ట్రెండ్ అయినాయి. మనము సిల్క్ థ్రెడ్తో ఎంతో చక్కగా ఇంట్లోనే కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ గాజులని. ఈ గాజుల్లో ఇప్పుడు సిల్క్ థ్రెడ్తో అయితే చాలా బాగుంటాయి bangles. ఏ కలర్ కావాలంటే మనకి సిల్క్ శారీస్ కలర్ మ్యాచింగ్ తగ్గట్టుగానే ఈ గాజులను అయితే మనము కొనుక్కోవచ్చు. అలాగే కొద్దిగా ఐడియా ఉన్న వాళ్ళైతే ఇంట్లోనే కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము గోల్డ్ బాల్ లేసు, అలాగే స్టోన్స్ లేసు, అలాగే కుందల్సు, ఇవన్నీ కూడా ఐడియా ఉంటే ఎంతో చక్కగా మనము ఇయర్ రింగ్స్ కావచ్చు, జుంకాలు కావచ్చు, గాజులు కావచ్చు, చక్కగా అయితే ఇలా మనము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. లేదంటే మనకి కావాల్సిన డిజైన్స్, కలర్స్ అన్నీ కూడాను షాప్స్లో ఇప్పుడు ఎక్కువగా దొరుకుతాయి. అక్కడ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సిల్క్ థ్రెడ్తో వేయడం వల్ల గాజులు మనకి సిల్క్ శారీస్లోకి అయితే పర్ఫెక్ట్గా సూటబుల్గా ఉంటాయండి ఈ bangles అయితే. నేనైతే ఫుల్ కాంబో సెట్ అయితే అన్నీ కూడా కలెక్ట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఈ కాంబో సెట్లో అయితే ఇంకా ఎంతో చక్కగా కనిపిస్తున్నాయి, కలర్ఫుల్గా 2-3 కాంబినేషన్స్తో. వీటితో పాటు అక్కడక్కడ లక్ష్మీ కాసు ఉంది కదా, కాయిన్స్ అంటాం కదా, కాయిన్స్ డిజైన్లో ఉన్న కాసులతో కూడుకున్న bangles కూడా ఉన్నాయి సైడ్ వేసుకోవడానికి. ఎందుకంటే అది కొద్దిగా పెద్దగా ఉన్నందువల్ల మనకి ఎక్కువగా ఈ లక్ష్మీ కాసులతో ఉన్న bangles అయితే చాలా హెవీ లుక్ వస్తాయి, చాలా గ్రాండ్గా కూడా కనిపిస్తాయి. అలాగనే మనకి bangles కూడా కలర్ఫుల్గా మనం వేసుకుంటాం కదా, మన శారీస్లో 2-3 కలర్స్ ఉంటే అలాంటి కాంబో సెట్టే మనము వేసుకోవచ్చు ఇందులో. అందుకోసం దానికి కాంబినేషన్గా కలర్గా ఇప్పుడైతే నేనైతే కలెక్ట్ చేసిన డిజైన్ అయితే చాలా చక్కగా ఉందండి. అన్నీ కూడాను లక్ష్మీ కాసులతో పాటు ఈ చక్కగా ఉన్న డిజైన్ అయితే మనకి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా కలెక్షన్ అంతా కూడాను. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్లో ఎక్కువగా వేసుకుంటున్నారు, పిల్లలు కూడా వేసుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఈ కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, మీకు కూడా నచ్చింటుంది అనుకుంటాను. మీకు కూడా నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోల కోసం All Round Clock channel మీరు నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫస్ట్ మీరే చూసేయచ్చు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.